కౌడిపల్లి మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసిన మెదక్ జిల్లా కలెక్టర్ రాజర్షి షా. మెదక్ నర్సాపూర్ ప్రధాన రహదారికి ఆనుకొని ఉన్న అతిపెద్ద మండల కేంద్రమైన కౌడిపల్లి ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బంది అనుమతులు లేకుండా విధి నిర్వహణకు హాజరు కాకపోవడం పట్ల హాస్పిటల్స్ సిబ్బంది, సూపర్వైజర్స్, డాక్టర్స్ ఇకపైన సమయపాలన పాటించకపోతే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అన్ని ఫెసిలిటీస్ ఉన్న ప్రభుత్వ ఆసుపత్రికి డాక్టర్స్, సిబ్బంది ప్రజలకు, రోగులకు అందుబాటులో ఉండి సకాలంలో సేవలందించాలని తెలియజేశారు. అనంతరం హాస్పిటల్ సిబ్బందికి ప్రతిరోజు అటెండెన్స్ రిజిస్టర్ మెయింటెన్స్ చేయాలని తెలియజేయడం జరిగింది.
కానీ మాకు సాటిస్ఫాక్టరీ ఎక్స్ప్లెనేషన్ ఉంటేనే వాళ్ళకి అండర్టేకింగ్ ఇలానే తీసుకోవడానికి ఉంటుంది. లేదు వాళ్ళ పైన ఖచ్చితంగా కఠినంగా చర్య కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ చాలా పెద్ద మనం హైవేలో ఒక ఫెసిలిటీ ఉంది. ఈ ఊర్లో కౌడిపల్లి మండల్ అండ్ కౌడిపల్లి గ్రామం కూడా చాలా పెద్ద ఊరు. ఇక్కడ అన్ని సమస్యలు ఏమైనా ఉంటే వాళ్ళు చాలామంది ఇక్కడికి వస్తారు కాబట్టి డాక్టర్స్ కానీ, వాళ్ళ సపోర్టింగ్ స్టాఫ్ కానీ, వాళ్ళ సూపర్వైజరీ ఆఫీసర్స్ కానీ ఖచ్చితంగా అందుబాటులో ఉండాలి. ఏమైనా కారణం ఉన్నా కూడా అటెండెన్స్ రిజిస్టర్లో మాకు క్లారిటీ రావాలి. లీవ్ లెటర్ కూడా కొందరు పెట్టారు, కానీ దాంట్లో డేట్ క్లియర్గా మెన్షన్ చేయకుండా లీవ్ కూడా పెట్టారు. సో అది కూడా నేను యాక్సెప్ట్ చేయట్లేదు. సో ఇలాంటి కొన్ని సమస్యలు ఉన్నాయి. సో డాక్టర్స్ కానీ, సూపర్వైజరీ స్టాఫ్ కానీ వారు సర్వీసెస్ ఇంప్రూవ్ చేయాలి అంటే టైమింగ్స్ చాలా ఇంపార్టెంట్. టైమింగ్స్ ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. దీంతో పాటు ఇక్కడ ఆరోగ్య మేళా కూడా బాగానే జరుగుతూ ఉంది, కానీ నైట్ టైంలో కొంత ఇబ్బంది అవుతున్నాయి. అది కూడా ఖచ్చితంగా సరి చేయడానికి డిఎంహెచ్ అండ్ డిసిహెచ్ఎస్ గారికి ఆదేశాలు ఇస్తూ సరి చేయడానికి ప్రయత్నం చేస్తాం. Thank you.